నమస్తే, నేను మీ Madhu. Welcome to C M today. కరెక్ట్గా పదిహేను నెలల క్రితం ఆంధ్రప్రదేశ్లో కూటమి వర్సెస్ వైసీపీ ఈ రెండింటి మధ్య హోరాహోరిన ఎన్నికలు జరిగిన విషయం అందరికీ తెలిసిందే. అయితే అక్కడ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, వైసీపీ ప్రభుత్వం అధికారాన్ని కోల్పోయింది. ఎప్పుడైతే ఓటమి పాలయ్యామని తెలిసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మీడియా ముందుకొచ్చి అన్న కొన్ని మాటలు మాత్రం ఇప్పటికీ ఎవరు మర్చిపోలేరు. ఎలక్షన్స్ అయితే జరిగాయి, కానీ అసలు మేము ఎలా ఓడిపోయామో మాకే తెలియడం లేదు, అంటే ఇండైరెక్ట్గా ఓట్లు సరిగ్గా జరగడం లేదు అన్న రీతిలో అయితే మాట్లాడారు జగన్మోహన్ రెడ్డి. అయితే కొన్ని రోజుల తర్వాత ఆయన ఏం చెప్పుకొచ్చారు, ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది, సో దానివల్ల మేము ఓడిపోవాల్సి వచ్చిందని ఒక నానుని ఎత్తుకున్నారు. అసలు ఆయన ఎందుకు అన్నారు ఆ మాటలు అంటే, అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ తర్వాత హర్యానాలో కూడా ఎలక్షన్స్ జరగడం మొదలయ్యాయి. అక్కడ ఇండియా కూటమి అయితే ఘోరంగా ఓడిపోయింది. అయితే ఈ విషయాన్ని అక్కడ ఇండియా కూటమి వాళ్ళు ఎత్తుకున్నారు. ఏంటి అంటే ఈవీఎం ట్యాంపరింగ్ జరిగింది, సో మేము ఓడిపోయాము అని. ఇదే విధానాన్ని జగన్మోహన్ రెడ్డి కూడా అనుసరిస్తూ వచ్చారు. సరే, ఆ తర్వాత మహారాష్ట్రలో కూడా ఇంకా ఇండియా కూటమి చాలా హోరాహోరీగా పోరాటం అయితే ఇచ్చింది, కానీ చివరికి ఇక అందరూ ఊహించినట్టు జరిగింది. అయితే ఈ రెండు వివాదాల వల్ల రాహుల్ గాంధీ కూడా కొన్ని విషయాలు చేశారు. ఓట్ల చోరీ, ఎస్ మీరు విన్నది కరెక్టే. సో ఓట్ల చోరీ చేస్తున్నారు, ఈవీఎంల ద్వారా వేసిన వాళ్ళు కూడా వేయనట్టే పడుతుంది, వే వేయని వాళ్ళు వేసినట్లు పడుతున్నాయి, సో ఖచ్చితంగా ట్యాంపరింగ్ జరిగింది అన్న రీతిలో బహిరంగంగానే మాట్లాడారు రాహుల్ గాంధీ. సో ఇదే విషయాన్ని జగన్మోహన్ రెడ్డి కూడా ప్రస్తావించడం జరిగింది. ఇక చూసుకుంటే వైసీపీ అధికారులకి ఒకటే జ్వరం పట్టుకుంది. అది ఈవీఎం అయినా సరే, బ్యాలెట్ పేపర్ ఓటింగ్ అయినా సరే, ఏదైనా మేము ఓడిపోతాం పక్కా. అసలు ఈవీఎంలో జరపాలా లేకపోతే బ్యాలెట్ పేపర్లో జరపాలా అన్న కన్ఫ్యూజన్లో కూడా ఉన్నారు వైసీపీ ప్రభుత్వం. అయితే రీసెంట్గా మనందరికీ తెలిసిందే పులివెందుల ఒంటిమిట్టలో సో పులివెందుల ఒంటిమిట్టలో మొన్న ఉప ఎన్నికలు జరిగిన విషయం కూడా అందరికీ తెలిసిందే. సో ఈ జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో కూడా ఆల్రెడీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చేసేసింది అనమాట. అంటే అక్కడ వైసీపీని కూడా ఓడించింది. పులివెందుల ఒంటిమిట్ట వైసీపీకి కంచు కోట లాంటివి, అలాంటి కంచు కోటనే ఇప్పుడు కూటమి ప్రభుత్వం బద్దలు కొట్టేశాయి. ఈ విధంగా చూసుకుంటే అక్కడ జరిగిన ఓట్లు ఏంటండి, బ్యాలెట్ పేపర్. సో ఇంతకుముందు వైసీపీ వాళ్ళు ఏం చెప్పారు, ఈవీఎం వల్ల ట్యాంపరింగ్ జరిగింది, మేము ఓడిపోయాము, అదే బ్యాలెట్ పేపర్ విధానం పెడితే మేము గెలిచే వాళ్ళము అని చెప్పుకొచ్చారు. కానీ ఇక్కడ బ్యాలెట్ పేపర్ విధానం పెట్టినా సరే మరొక సాకెత్తుకున్నారు. ఏంటి అంటే ఇక్కడ అసలు మా వాళ్ళు ఓట్లే వేయలేదు, అన్ని దొంగ ఓట్లే పడ్డాయి, అక్కడ పోలీసులందరినీ అంటే చంద్రబాబు నాయుడు తన బందోబస్తును పెట్టి మమ్మల్ని కనీసం దగ్గరకు కూడా రానివ్వకోకుండా ఇష్టానుసారం జరిపారు, సో అందుకోసం మేము ఓడిపోయామని ఒక విధానాన్ని అయితే వాళ్ళు మళ్ళీ కొత్త విధానాన్ని తెర మీదకి తెచ్చారు వైసీపీ వాళ్ళు. ఈ విధంగా చూసుకుంటే ఇటు బ్యాలెట్ పేపర్ విధానమైనా ఈవీఎం అయినా సరే ఏదైనా సరే ఈ యొక్క కొత్త విధానాన్ని ఎత్తుకోవడానికి ట్రై చేస్తున్నారు వైసీపీ వాళ్ళు. ఇక రాను రాను చూసుకుంటే మనకి నెక్స్ట్ వచ్చే కొత్త సంవత్సరంలో స్థానిక సంస్థలు జరగడానికి సిద్ధంగా ఉన్నాయి. ఈ విధంగా చూసుకుంటే స్థానిక సంస్థల్లో యాక్చువల్లీ నిజం చూ నిజం చెప్పాలంటే స్థానిక సంస్థల బ్యాలెట్ పేపర్ విధానాన్నే ఎక్కువగా ఓటింగ్ పెడతారనమాట. సో ఇప్పుడంతా ట్రెండ్ మారుతుంది కాబట్టి అక్కడ కూడా ఈవీఎంలు పెట్టే అవకాశాలు ఉన్నాయని తెర మీదకి వచ్చింది.
అయితే రీసెంట్ గానే ఇదే విషయం గురించి జగన్మోహన్ రెడ్డిని ఒక విలేకరు కూడా అడగడం జరిగింది. స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈవీఎంని ఉపయోగిస్తున్నారంట, సో ఈ ఈవీఎం విధానం వల్ల మరి మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తాయా ఏంటి అనే విషయాల గురించి ఆయన అడిగితే ఆయన ఒకటే మాట చెప్పారు, ఈవీఎం అయినా బ్యాలెట్ పేపర్ విధానమైనా ఏ విధానమైనా సరే చంద్రబాబు పోలీసు విధానమే నడుస్తుంది అన్న రీతిలో అయితే మాట్లాడారు. అయితే స్థానిక సంస్థల ఎన్నికలు సజావుగా జరగాలి అని అంటే మాత్రం ఖచ్చితంగా కేంద్ర బలగాలను ఇక్కడ మోహరింపజేయాలి, వాళ్ళ సమక్షంలోనే ఎలక్షన్స్ జరగాలి, అప్పుడే చాలా చక్కగా ఎలక్షన్స్ జరుగుతాయి, ఎవరు కరెక్ట్ నాయకుడు అనేది కూడా అందరికీ తెలుస్తుంది అనే రీతిలో అయితే జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం జరిగింది. ఇక్కడ ఈ విషయానికి వచ్చి చూస్తే మనకి ఆల్రెడీ కేంద్ర ప్రభుత్వం అంటే కేంద్ర బలగాలు అంటే కేంద్ర ప్రభుత్వంలో ఉంది ఏంటిది? బీజేపీ. బీజేపీ ఆల్రెడీ ఇక్కడ కూటమి ప్రభుత్వంతో ఉంది కలిసిమెలిసి. మరి కూటమిగా ఏర్పడినప్పుడు మళ్ళీ అక్కడ కూడా బీజేపీ ఉంది, అందువల్లే ఇక్కడ కేంద్ర బలగాలు కూడా రా రావడం వల్ల ఇక్కడ మళ్ళీ అన్యాయం జరిగింది అన్న రీతిలో కూడా జగన్మోహన్ రెడ్డి తన టాపిక్ ని చేంజ్ చేయవచ్చు, ఈ కొత్త విధానాన్ని కూడా తెర మీదకి తీసుకురావచ్చు అన్న విధానంలో కూడా పలువురు ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. నిజమే కదా, ఇప్పుడు ఆయన ఎలాగో కేంద్ర బలగాలను ఇక్కడ మోహరింప చేయాలి, వాళ్ళ సమక్షంలోనే ఓటింగ్స్ జరగాలి అన్న విధానంతో మాట్లాడారు. మరి కేంద్రంలో ఉన్నది ఏంటి? బీజేపీ. బీజేపీ ఇక్కడ కూటమిగా ఆల్రెడీ ఉంది. సో ఇక్కడ కూటమి అభ్యర్థులు బీజేపీ కలిసి మళ్ళీ ఇక్కడ అన్యాయం చేశారు, వైసీపీ అందుకే ఓడిపోయింది అన్న రీతిలో కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడొచ్చు కదా అన్న కొన్ని అనుమానాలు కూడా చక్కర్లు కొడుతున్నాయి. కరెక్ట్ చెప్పాలి అంటే అధికారంలో ఏ పార్టీ ఉంటుందో స్థానిక సంస్థల్లో కూడా మ్యాక్సిమం అదే పార్టీ గెలుస్తుంది. ఈ విషయం కూడా అందరికీ తెలిసిన విషయమే. ఎందుకంటే ప్రజలు కూడా అప్పుడప్పుడు ప్రభుత్వం వస్తుంది కాబట్టి వాళ్ళు ఇచ్చే పథకాలకి అర్హులు కాబట్టి ఆ పథకాల కోసమైనా సరే స్థానిక సంస్థల్లో వాళ్ళే గెలవాలని కోరుకొని ప్రజలు కూడా ఓట్లేస్తారు. ఈ విషయమే క్లారిటీ ఇచ్చారు ఇంతకు ముందు కూడా వైసీపీ హయాంలో కూడా. అప్పుడు వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు కూడా స్థానిక సంస్థలు అదే లోకల్ బాడీ ఎలక్షన్లో కూడా వైసీపీ ప్రభుత్వం ఎనభై నుంచి తొంభై శాతం వరకు వాళ్ళే గెలిచారు. మరి అప్పుడు కూడా అదే విధానం జరిగింది, అప్పుడెందుకు గెలిచారు, ఇప్పుడెందుకు ఓడిపోతున్నారు? సో ఈ విధానం పక్కన పెట్టేస్తే అప్పుడు కూడా ఇలా గెలిచారు కదా ఎనభై నుంచి తొంభై శాతం వరకు స్థానిక సంస్థల ఎన్నికల్లో వైసీపీ వాళ్ళు. అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఏం చేసింది, కొన్ని విధానాలుగా ఎలక్షన్స్ జరిగినప్పటికీ కూడా మధ్యలో ఎలక్షన్స్ ని బహిష్కరించేశారు. అంటే ఎలక్షన్స్ మాకు వద్దన్న రీతిలో బహిష్కరించిన విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు వైసీపీ ప్రభుత్వం కూడా ఇదే విధానాన్ని తెర మీదకు తెస్తుందా, స్థానిక సంస్థల ఎలక్షన్లో పాల్గొంటుందా లేదా స్థానిక సంస్థల ఎలక్షన్స్ ని బహిష్కరిస్తుందా, లోకల్ ఫైట్ అనే నినాదాన్ని తెర మీదకి తెస్తుందా అని కూడా అందరూ అంటున్నారు. సో వాళ్ళకి అర్థమైపోయి ఉంటుంది, బ్యాలెట్ పేపర్ అయితేనేమి, ఈవీఎం పేపర్ అయితేనేమి, పళ్ళు కొట్టుకోవడానికి ఏ రాయి అయితే ఏమి అన్న రీతిలో వాళ్ళు కూడా ఆలోచిస్తున్నట్టు తెలుస్తుంది. సో ఎలాగో రేపటి నుంచి అసెంబ్లీ సమావేశాలు అయితే స్టార్ట్ కాబోతున్నాయి. మరి అసెంబ్లీ సమావేశాలకు కూడా వైసీపీ వారు హాజరవుతారా లేదా అనే క్వశ్చన్ మార్క్ కూడా ఉంది. మరి ఆల్రెడీ సమావేశాలకు హాజరవ్వక, ఇక స్థానిక సంస్థల ఎలక్షన్లో యాక్టివ్ ఉండక మరి వైసీపీ వాళ్ళ పంత ఏంటి, వాళ్ళ ప్లాన్ ఏంటి అనేది కూడా మనం కూడా వెయిట్ చేసి చూద్దాం. మరి కొత్తగా తెర మీదకి ఏ నానుడి తెస్తుందో, ఏ విధానాన్ని తెస్తుందో చూద్దాం. ఈవీఎం అయిపోయింది, ఇప్పుడు బ్యాలెట్ పేపర్ అయిపోయింది, చంద్రబాబు నాయుడు పోలీస్ విధానం అయిపోయింది, తర్వాత ఇంకా అన్ని అయిపోయాయి. ఇప్పుడు వెయిట్ చేద్దాం మనం కూడా ఏం జరగబోతుందా అని. ఖచ్చితంగా కర్మ ఎవరు చేసుకున్న కర్మ వాళ్ళు బాధ్యతలు అనుభవించాల్సిందే. ఇంతకు ముందు మనం అధికారంలో ఉన్నాం కదా అని ఇష్టం వచ్చినట్టు చేస్తే ఇప్పుడు అవే మనకి తిరిగి కొడతాయి. దాన్ని ఎంత కాపాడుకున్నా మాత్రం ఎవరూ కాపాడుకోలేరు అని ప్రజలే అంటున్నారు. మరి రాబోయే రోజుల్లో మరి రాజకీయం ఎంత హోరా హోరిన ఉంటుందనేది కూడా మనం అందరం వెయిట్ చేసి చూద్దాం. ఇవి వాళ్ళ అప్డేట్స్. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.